అవును.
తర్వాత కదా మనం ఆ రామ్ సింగ్ని పెట్టి కథ మార్చింది. ఆ రామ్ సింగ్ కథని రామ్ సింగ్నే పక్కన పెట్టింది సుప్రీంకోర్టు.
అవును. అవును. హ్మ్.
ఎందుకని అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దని చెప్పింది సుప్రీంకోర్టే స్వయంగా.
అవును.
ఒకవేళ అరెస్ట్ చే సుప్రీంకోర్టు హైకోర్టుకి చెప్పింది, హైకోర్టు ఏం చెప్పింది, ఒకవేళ అరెస్ట్ చేయదలుచుకుంటే అరెస్ట్ చూపించేసి బెయిల్ ఇచ్చేసేయమని చెప్పింది.
హ్మ్.
కోర్టే కదా చెప్పింది.
చూపించినట్టున్నారు కదండీ అరెస్ట్.
అదే అరెస్ట్ చూపించి బెయిల్ ఇచ్చేయమని వెంటనే, అంటే సెల్లో సెల్లో పెట్టద్దని చెప్పింది అతను.
హ్మ్. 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 అదే అదే. ఓకే. హ్మ్. ఆ! భాస్కర్ రెడ్డి గారిని పెట్టినట్టున్నారు అరెస్ట్ చేసి జైల్‌లో.
అంటే అక్కడే తేలుతున్నాయి కదా ఇష్యూస్. ఈవెన్ అందులో కూడా ఏమని పెట్టారు కేసు, ఈవెన్ సిబిఐ కూడా సాక్ష్యాల తారుమారు కిందనే పెట్టారు, వాళ్ళని ఇద్దరిని కుట్రదారులుగా పెట్టాల అందులో.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ కేసులో జరిగింది ఒకటి, జరుగుతున్నది ఒకటి, ప్రచారం ఒకటి నడుస్తూనే ఉంటుంది. అది
హ్మ్. కానీ దాన్ని వాడుకుంటున్నారిప్పుడు.
అవి ఎప్పుడూ వాడుతూనే ఉంటారు, అందులో ఏముంది,
మహానాడు సాక్షిగా కడపలో పెట్టారు కాబట్టి. కానీ రెండు రోజులు ఎక్కువ jagan జపం ఎక్కువ కనిపించిందా సార్? అవసరమా ఆ మాత్రం ఉండాలంటారా మసాలా?
ఉంటుంది సహజంగా. లేకపోతే ఇంకేం మాట్లాడతారు? ఇప్పుడు మేము ఇదిగో ఈ అమరావతి పూర్తి అయిపోయింది, పోలవరం పూర్తి అయిపోయింది, లేకపోతే రాష్ట్రం ఇట్లా బాగుపడిపోయింది, ఐదేళ్లు మనమే మొదట్లో పరిపాలించాం, దాంతో ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ని దాటేసింది, చెన్నైని దాటేసింది అని ఏమైనా చెప్తారా?
హ్మ్. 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 హ్మ్.
చెప్పుకోవడానికి ఏమీ లేనప్పుడు ఎవడో ఒకరిని తిట్టుకుంటూ కాలక్షేపం చేయడం అనేది కామన్గా ఉంటుంది అనమాట.
హ్మ్. అంటే ఏడాది కాబట్టి ఇంకా అంతగా ఏం లేదు కాబట్టి సంక్షేమం గురించి దగ్గర.
ఏడాది ఎట్లా లెక్కేస్తారు? విడిపోయిన రాష్ట్రంలో ఆరేళ్లు పరిపాలన, ఆరేళ్లలో ఏం సాధించినట్టు అనేది చూపించడానికి ఏముంది అంటే నువ్వు బాగుపడితే నా పేరు, నువ్వు చెడిపోతే jagan పేరు చెప్పుకో అనేటటువంటిదే నడుస్తుంది అది.
ఆహా! ఓకే. హ్మ్. హుహు. అదే కదా! రైట్. చూద్దాం మొత్తానికి రెండు రోజులు.